అస్మద్గురుభ్యో నమః. మనము శ్రీ మలయాళ సద్గురు గ్రంథావళిలోని ఈశ్వర కృప అనే అంశంలో నేతి అనే విషయం గురించి తెలుసుకుంటున్నాం కదా. మనకు ఆత్మజ్ఞానము లేదా బ్రహ్మజ్ఞానము ఇక లేదా మోక్షద్వారం ప్రవేశించడానికి ఈ నేతి అనేది ఎలా ఉపయోగపడుతుంది మొట్టమొదటగా అన్నది విషయం తెలుసుకుంటున్నాం కదా. ఈ త్రికరణ శుద్ధిలో దేని ఎందైనను మాలిన్యం కలిగి ఉన్నదని తోచిన వెంటనే మనము ప్రాయశ్చిత్తం చేసుకొనవలెను. అప్పుడు మలినము తొక్కినవాడు కాలు కడుగుకొనిన ఎట్లు శుద్ధుడగునో అలాగున పాపములన్నీ నశించును. అట్టి ప్రాయశ్చిత్తమునికే పంచ ప్రాయశ్చిత్తము అని పేరు. ఈ ఉత్కృష్ట ధర్మములో, నిర్మల గురుభక్తిలో, శ్రేష్టమైన దైవభక్తిలో విశ్వాసము కలవారు అలాగున ప్రాయశ్చిత్తము ఆచరింతురు. ఈ ప్రాయశ్చిత్త పంచకము ఉపవాస వ్రతము, మౌనము, మంత్రజపము, పశ్చాత్తాపము లేదా ఈశ్వర ప్రార్థన, అన్నశాంతి ఈలాగున శక్తి కొలది చేయుచూ వచ్చిన కొంతకాలమునకు మీ త్రికరణములో గల దోషములన్నీ నశించును. ఈ మూడు కరణములు శుద్ధములు కానిచో దుర్బలమగు పునాదిపై కట్టిన మేడవలే లేక గోపురం వలె కొంతకాలమునకు పతనము కాగలను, ఇందు సందేహము లేదు. కనుకనే ఏ కార్యమైనను త్రికరణ శుద్ధిగా చేయవలెనని చెప్పు రహస్యము. ఈ స్థితి మనకు కలగనిచో మన ప్రయత్నములన్నీ ఈశ్వర క్షేత్రమునందు ఊషర క్షేత్రమును చేసిన కృషి వలె ఫలమును కలుగజేయకుండును. లేకపోతే కళాయి లేని పాత్రలో వండిన పప్పు పులుసు వలె ఆత్మప్రాప్తిలో ఉన్నతి కలగదు. అట్టి వారి సంసర్గముచే తదితర జీవులు పవిత్రులగుట అనేది దుస్తరము. ఇక ఏం చెప్తున్నారు? ఇకను ఆత్మశుద్ధి కలిగి మనఃప్రసన్నత ఎందే కొరత లేక ఉండదలచిన ఒక చిన్న సాధన కలదు. దీనికి ఒక ఉపాయము అని పేరు. అది ఏమనగా, ముఖములో ఎలాంటి వికారము కలుగనీయక మాట్లాడినట్లు అభ్యసించుటియే ముఖార విందము. వికసించి ఉండు తెల్ల తామర పుష్పము వలె ఉండేలాగున అతి జాగ్రత్తతో అభ్యసించుచూ వచ్చిన ప్రకృతి వికృతుల ఏవియు ఆత్మను మాలిన్యము పరుపజాలవు. మరియు సాత్విక గుణము ఎల్లప్పుడూ తన్ను విడిచి ఉండజాలదు. అందువలన రాజస తామస గుణములు దగ్గర చేరనల్లవు. అయితే ముఖారవిందము ప్రసన్నముగా నుండినా చాలదనియు హృదయారవిందము కూడా స్వచ్ఛముగా ఉండేలాగున సాధకులు అభ్యాసమునర్చుకొనవలెనను జ్ఞప్తి ఉంచుకొనవలెను, జ్ఞప్తి యందు ఉంచుకొనవలెను. ముఖములో విసుగు చిహ్నము కానీ, అప్రీతి యొక్క గుర్తు కానీ, విషాదము కానీ, లాంఛనము కానీ కలుగకూడదు.
ఇట్లు చెప్పుటచే ఇక కోపము మొదలగును కూడానే కూడదని వేరగా చెప్పవలన? దీనిచే మన హృదయము సదా సంతోషభరితమై ఉండునదే కాక ప్రేమ శాంతి మిమ్మల్ని విడిచిపెట్టి ఒక్క నిమిషమైనా ఉండజాలవు. అప్పుడు మీకు ప్రపంచంలో విరోధులు ఎవరునూ ఉండరు, అందరూ మిత్రులే. మీ హృదయము క్షీరసాగరము వలె గంభీరమై స్వచ్ఛమై ఉండును. ప్రపంచ కార్యములు అనేకములు మిమ్మల్ని బాధించుటకు వచ్చినను, అనగా మీ మనస్సును మాలిన్యపరచడం చూచినను సాధ్యం కాకుండాను. సింహము నివాసము చేసిన స్థలమునకు మత్తగజములు మున్న ఏ అడవి మృగములు రానట్లు ఆత్మను మలినపరచు కర్మలేవియు అప్పుడు దగ్గరకు రాగజాలవు. ఒకవేళ ప్రాపంచిక కర్మలు ఎప్పుడైనా విశ్రాంతి కలుగకపోయినను ఉత్తర క్షణముననే పరమశాంతి ప్రవాహము ప్రవహింపజొచ్చును అని ఈ గ్రంథంలో చెప్పబడిన విశేష అంశము. హృదయంలో ఎప్పుడైతే మీకు ఈ త్రికరణ శుద్ధి అనేది కలుగుతుందో అప్పుడు ముఖంలో హృదయ మాలిన్య ముఖారవిందములో ఏ మాత్రం విసుగు కానీ కోపము కానీ ఏ చీత్కారం అలాంటి ఏమీ మనకు కనిపించదు. మనము మాట తీరు అన్నీ కూడా ఒకే సరళంగా ఉంటుంది అని చెప్పబడినది. ఇది బ్రహ్మజ్ఞాని యొక్క లక్షణము అని చెప్పబడింది. ఎలా తెలుసుకోవచ్చు బ్రహ్మజ్ఞాని ఆత్మజ్ఞానం వైపు ప్రయాణిస్తున్నాడు అంటే, అతనిని మీరు పలకరించినప్పుడు అతనిలో ఎటువంటి ఆవేశము కానీ కోపము కానీ ఇక ద్వేషము అసూయ ఇలాంటివి ఏమి కనిపించదు. అతను మాట్లాడే ప్రతి మాట యందు మనకు స్వచ్ఛత కనపడుతుంది అని చెప్పడం జరిగినది. హరి ఓం తత్సత్.